ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి శ్రీవారిక ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్, దీన్నే మనం శ్రీవారిక లక్కీ డిప్ అని లేదా మొదటి గడప దర్శన టికెట్గా కూడా వీటిని పిలుస్తూ ఉంటాం. ఇందులో శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుందండి. దీనికోసం శ్రీవారి భక్తులు అందరూ కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ శ్రీవారిక ఈ 4 రకాల ఆర్జిత సేవల కోసం మీరు లక్కీ డిప్లో పాల్గొనాలి. ఇందులో మనకు ప్రధానంగా సుప్రభాత సేవ, తోమాల సేవ, అష్టదళ పద్మారాధన, అర్చన అనేటువంటి 4 స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఇందులో శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇది మనకి ప్రతి నెల కూడా ఈ శ్రీవారికి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అన్నది టీటీడీ దేవస్థానం వారు అయితే ఓపెన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ అప్డేట్ మనకి 3 నెలల ముందుగానే మనకి రావడం జరుగుతుందండి. అంటే ఈ రోజున మనకి జూలై నెలలో 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి 21వ తారీఖున ఉదయం 10 గంటల వరకు కూడా అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవారిక ఈ సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో మనకి ఈ లక్కీ డిప్లో ఏ విధంగా పాల్గొనాలి, దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏమిటి అనేటువంటి ప్రతి విషయాన్ని కూడా నేను స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో ఒక డెమోతో సహా మీకు చూపించడం జరుగుతుందండి. ఈ వీడియోని చూస్తూ మీరు కూడా లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ముందుగా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ యాప్ కూడా మనకి అందుబాటులో ఉందండి. మీరు మీకు మొబైల్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని దాని ద్వారా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే అంటే గూగుల్ బ్రౌజర్ ద్వారా మనకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీరు ఈ స్వామివారి యొక్క ఈ సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ మీకు చూపించడం జరుగుతుందండి. ముందుగా నేనైతే గూగుల్ బ్రౌజర్ ద్వారా టీటీడీ ఆన్లైన్ అని ఇక్కడ సెర్చ్ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీకు వెబ్సైట్ కనుక ఐడియా ఉంటే ttdevasthanam.ap.gov.in website అని డైరెక్ట్గా సెర్చ్ చేసి మీరు హోమ్ పేజ్లోకి అయితే లాగిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలామందికి అఫీషియల్ వెబ్సైట్ అన్నది సరిగ్గా ఐడియా ఉండదు కాబట్టి నేను మీకు తెలియడం కోసం టీటీడీ ఆన్లైన్ అని సెర్చ్ చేశానండి. ఇక్కడ చేసిన తర్వాత మనకు ఒక లింక్ అయితే ఓపెన్ అయ్యింది చూడండి. ఇక్కడ ఇదే మనకి తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అని చూశారు కదా, దీని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే హోమ్ పేజ్ అయితే ఓపెన్ అవుతుందండి. ఇది మనకి టీటీడీ దేవస్థానానికి సంబంధించి అఫీషియల్ హోమ్ పేజ్ అండి.
మనకి రైట్ సైడ్ టాప్లో లాగిన్ అని ఉంటుందండి. అక్కడ మీరు క్లిక్ చేస్తే మనకి లాగిన్ అవ్వమని, మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అవ్వాలనుకుంటారో ఆ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత గెట్ ఓటీపీ అని ఉంది కదా, అక్కడ మీరు క్లిక్ చేస్తే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుందండి. వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ మీరు ఎంటర్ చేసినట్లయితే పూర్తిగా మీరు ఈ హోమ్ పేజీలోకి లాగిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు సరిగ్గా చూసినట్లయితే మనకి ఈ హోమ్ పేజ్లోనే ఒక ఇమేజ్ అయితే మనకి ప్లే అవుతుంది కదండి. ఇమేజ్ కింద మనకి అంటే పిలిగ్రామ్ సర్వీసెస్ అన్నది ఇక్కడ మీకు చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఈ పిలిగ్రామ్ సర్వీస్ కిందే మీకు మనకి సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంది కదా, అంటే లోగోలు కనిపిస్తున్నాయి కదండి. పక్కన శ్రీవారికి ఆర్జిత సేవ అని, దాని పక్కన మనకి వర్చువల్ సేవ అని, దాని పక్కన అంగప్రదక్షిణ అని, ఇలాగ స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా మనం ఇందులో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా మనం స్వామివారి యొక్క సేవ ఎలక్ట్రానిక్ డిప్కి సంబంధించి బట్టి మనం బుక్ చేసుకుంటున్నాం కాబట్టి ముందుగా సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంది కదా, దాని మీద మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. సేవ ఎలక్ట్రానిక్ డిప్ ప్రాసెస్ అని మనకి 13 పాయింట్లు ఉంటాయి. ఒకసారి అవన్నీ కూడా చాలా క్లియర్గా చదువుకుని మనకి కిందకు వచ్చిన తర్వాత మీరు ఒక టిక్ మార్క్ పెట్టినట్లయితే మీరు పక్కన అక్కడ కంటిన్యూ అని ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి జనరల్ డీటెయిల్స్ దగ్గర మీ యొక్క ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వాలి. చాలామందికి ఈమెయిల్ ఐడి లేకపోతే ముందుగా ఈమెయిల్ ఐడి అయితే క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకున్నటువంటి ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత దాని పక్కన సిటీ అని ఉంటుంది. మీకు ఆధార్ కార్డు మీద చాలా క్లియర్గా ఉంటుందండి. మీ యొక్క మండల హెడ్ క్వార్టర్ కానీ మీ యొక్క టౌన్ కానీ ఉంటుంది. మీ యొక్క సిటీ అన్నది ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మనకి కొద్ది కిందకు వచ్చిన తర్వాత మనకి స్టేటు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ అని ఇవ్వండి, తెలంగాణ అయితే తెలంగాణ ఇవ్వండి, మీరు తమిళనాడు వాళ్ళు అయితే తమిళనాడు అని ఇవ్వండి, కర్ణాటక వాళ్ళు అయితే కర్ణాటక అని ఇవ్వండి. దాని పక్కన మనకి కంట్రీ ఇండియా కాబట్టి ఇండియా అన్నది ఇవ్వండి. అదేవిధంగా మనకి కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత పిన్ నెంబరు, మీకు ఆధార్ కార్డు మీద మీకు మండల పిన్ నెంబర్ అయితే చాలా క్లియర్గా ఉంటుందండి. ఆ పిన్ నెంబర్ కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. చేసిన తర్వాత ఒకసారి డీటెయిల్స్ అన్ని కూడా చెక్ చేసుకుని కొద్దిగా కిందకి రండి. వచ్చిన తర్వాత పిలిగ్రామ్ డీటెయిల్స్ అని ఉంది కదా, చూస్తే కదా కింద pilgrim details, number of persons అని ఉంది కదా, అంటే ఒకరు కానీ ఇద్దరు కానీ, అంటే ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఒక ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్త కానీ, స్నేహితులు కానీ, బంధుమిత్రులు కానీ, లేదు అనుకుంటే సింగిల్గా కూడా మీరు ఈ లక్కీ డిప్లో మీరు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇక్కడ నెంబర్ ఆఫ్ పర్సన్స్ దగ్గర మీరు ఎంతమంది అయితే అది ఆ నెంబర్ అనేది ఇక్కడ క్లిక్ చేయండి. సింగిల్గా బుక్ చేసుకుంటారు అనుకోండి ఒకటో నెంబర్ ఇవ్వండి, ఇద్దరు అయితే మనకి సెకండ్ మొత్తం నెంబర్ ఇచ్చినట్లయితే మీరు ఇద్దరికి సంబంధించి బట్టి అప్లికేషన్ అయితే ఫిల్ చేయాలి. ఇచ్చిన తర్వాత మీకు పూర్తి పేరు అయితే చాలా క్లియర్గా ఇవ్వాలండి. అదేవిధంగా దాని యొక్క పక్కనే మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ అన్నది ఇక్కడ మీరు ఆప్షన్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత దాని పక్కనే మీకు ఐడి ప్రూఫ్ కింద మీకు ఆధార్ కార్డు అయితే ఇవ్వాలి, లేదా పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ అన్నది మీరు ఐడి ప్రూఫ్ కింద ఇవ్వాల్సి ఉంటుందండి. ఇచ్చిన తర్వాత దానికి సంబంధించిన బట్టి ఐడి నెంబర్ కూడా మీరు ఎంటర్ చేయాలి. అంటే ఆధార్ కార్డు అన్నది ఇచ్చారనుకోండి, ఆధార్ కార్డు మీద మనకి ఒక నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత ఒక పర్సన్ యొక్క డీటెయిల్స్ అయితే పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా సెకండ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ కూడా సేమ్ అదేవిధంగా వాళ్ళ యొక్క పూర్తి పేరు, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, అదేవిధంగా ఐడి ప్రూఫ్ కింద ఆధార్ కార్డు లేదా పాస్పోర్ట్ అయితే పాస్పోర్ట్ అన్నది ఇవ్వండి. దాని తర్వాత ఐడి నెంబర్ ఉంటుంది కదా, అంటే ఆధార్ కార్డు అయితే ఆధార్ కార్డు ఐడి నెంబర్ ఇచ్చిన తర్వాత మనకి డీటెయిల్స్ అన్నీ కూడా కింద ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుని మీరు కంటిన్యూ అని ఉంటుంది కింద, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుందండి. చూశారు కదా, మనకి ఇక్కడ స్వామివారి యొక్క లక్కీ డిప్లో పాల్గొనేటువంటి సేవలు ఏ అయితే ఉన్నాయో మనకి తోమల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన, అదేవిధంగా సుప్రభాత సేవ అయితే కనిపిస్తుంది. ఈ లక్కీ డిప్లో మీరు కనుక సెలెక్ట్ అవుతే మీరు తోమల సేవకు సంబంధించిన రిపోర్టింగ్ టైం వచ్చేసి మీరు తెల్లవారుజామున 3 గంటలకైతే రిపోర్ట్ చేయాలండి. సేవ అయితే మీకు 3:30కి అయితే స్టార్ట్ అవుతుంది. దీని యొక్క టికెట్ కాస్ట్ ఒక్క పర్సన్కి వచ్చేసి 220 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా అర్చన సేవ కూడా మీకు రిపోర్టింగ్ టైం వచ్చేసి చాలా క్లియర్గా చూడండి. ఇక్కడ మీరు రిపోర్టింగ్ టైము 4 గంటలకు రిపోర్ట్ చేస్తే మీరు 4:30కి అయితే సేవ అన్నది స్టార్ట్ అవుతుందండి. అదేవిధంగా మీకు అష్టదళ పాదపద్మారాధన సేవ అన్నది మీకు మార్నింగ్ అంటే ఉదయం 8:30కి రిపోర్ట్ చేస్తే 9 గంటలకైతే సేవ అయితే స్టార్ట్ అవుతుంది. టికెట్ కాస్ట్ మీకు 1250 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా అర్చన సేవ టికెట్ కూడా మీకు 220 రూపాయలు ఉంటుందండి. మనకి సుప్రభాత సేవ అన్నది తిరుమల కొండపైన ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటుంది. మనకి శ్రీవారికి జరిగేటువంటి మొట్టమొదటి సేవ సుప్రభాత సేవ అండి. ఇది మీరు తెల్లవారుజామున 2 గంటలకి రిపోర్ట్ చేస్తే సేవ అన్నది 3 గంటలకి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఒక్క పర్సన్కి 120 రూపాయలు టికెట్ కాస్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ చూసిన తర్వాత మీరు కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ సేవ అని డేట్ ఉంది కదండి, దాని మీద క్యాలెండర్ లాగా మీకు బాక్స్లో కనిపిస్తుంది కదా, దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఆల్ సేవ అని డేట్ అన్నది ఇక్కడ కనిపిస్తుంది. చూశారు కదా, మీకు ఇక్కడ ఒకే సేవకి లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ఆలోచన ఉంటే ఒకే సేవను మీరు ఎంపిక చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు 4 సేవలు కూడా లేదా మంత్ అంతా కూడా మీరు డేట్లు అన్నది ఏంటంటే సెలెక్ట్ చేసుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి కూడా అవకాశం ఉంటుందండి. కొంతమంది శ్రీవారి భక్తులు ఏం చేస్తుంటారంటే వాళ్ళ యొక్క పెళ్లి రోజు లేదా వాళ్ళ యొక్క పుట్టినరోజు వాళ్ళు ఏమైనా స్పెషల్ డేస్ ఉంటే ఆ స్పెషల్ డేస్లోనూ లక్కీ డిప్లో పాల్గొనడం జరుగుతుంటుంది. సాధారణంగా కొంతమంది ఏం చేస్తారంటే శ్రీవారి భక్తులు 4 సేవలు ఎంపిక చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఆ మంత్ క్యాలెండర్ అంతా కూడా ఎంపిక చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు కావాలంటే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మనకి ఆల్ సేవ అని డేట్ అని ఉంది కదండి, ఇక్కడ మీరు అన్ని సేవలు కూడా ఎంపిక చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనడానికి కూడా అవకాశం ఉంటుందండి. మీకు అలా అయితే లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతామా సెలెక్ట్ కావా అనేటువంటి అందరూ ప్రస్తావన ఏమి ఉండదు. మనకి ఈ లక్కీ డిప్ అన్నది ర్యాండమ్గా తీయడం జరుగుతుంది కాబట్టి శ్రీవారి భక్తుల్ని ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మనకి ఇక్కడ తోమల సేవ కానీ అర్చన సేవ కానీ మనకి వారానికి కేవలం 3 రోజులు మాత్రమే జరుగుతుందండి. అది కూడా ప్రతి మంగళవారం, ప్రతి బుధవారం, ప్రతి గురువారం మనకి ఈ స్వామివారి యొక్క అర్చన సేవ కానీ తోమల సేవ కానీ జరుగుతుంటుంది. టికెట్ మనకి పదే పదే అందుబాటులో ఉంటాయండి ఆన్లైన్లో. మీకు ఆఫ్లైన్లో కూడా సిఆర్ఓ దగ్గర తిరుమల కొండపైన శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. అక్కడ కూడా మనకి ఆఫ్లైన్లో 10 10 టికెట్లు మాత్రమే మనకి అర్చన సేవ కానీ తోమల సేవ కానీ, అదేవిధంగా మనకి అక్కడ మనకి అష్టదళ పద్మారాధన సేవ కూడా మనకి అక్కడ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత చూడండి, అష్టదళ పద్మారాధన సేవ ప్రతి మంగళవారం జరుగుతూ ఉంటుంది. ఈ టికెట్ మనకి ఆన్లైన్లో మనకి 60 టికెట్ల వరకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా సుప్రభాత సేవ అన్నది మనకి ఆ నెల అంతా జరుగుతూ ఉంటుందండి. అక్టోబర్ నెల అంతా కూడా మనకి సుప్రభాత సేవ అయితే మనకి అందుబాటులో ఉంది. యావరేజ్ మనం చూసుకున్నట్లయితే 270 నుండి 260 టికెట్ల వరకు కూడా మనకి సుప్రభాత సేవ అన్నది పర్ రోజుకి శ్రీవారి భక్తులు అయితే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. మనకి టోటల్ సేవ అంతా కూడా ఒక నెలకి వచ్చేసి 8200 నుండి 8500 వరకు కూడా మనకి రోజుని బట్టి అందుబాటులో ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తుల సంఖ్య 4 లక్షల నుండి 4,50,000 వరకు ఉంటారు. కాబట్టి మనకి ఉన్నటువంటి అన్ని అవకాశాలు కూడా వినియోగించుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనడం మంచిదండి. 4 సేవలు కూడా మీరు ఎంపిక చేసుకోండి. ఆ మంత్లో ఉన్నటువంటి అన్ని డేట్లు కూడా మీరు ఎంపిక చేసుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొంటే మీరు ఏదో ఒక డేట్కి ఏదో ఒక సేవకి మీరు లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత కింద ఓకే అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే ఒకసారి కంటిన్యూ టు ప్రివ్యూ అని ఉంటుంది. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోమని మనకి చూపించడం జరుగుతుందండి. చేసిన తర్వాత ఒకవేళ ఎవరైనా సరే నేమ్ అయితే ఏమైనా మిస్టేక్ చేసినా, ఈమెయిల్ ఐడి రాంగ్గా ఇచ్చినా, ఏమైనా డీటెయిల్స్ మీకు రాంగ్గా ఇచ్చినట్లయితే మనకి ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి పైన టాప్లో ఎడిట్ ఆప్షన్ ఉందండి. అక్కడ ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు డీటెయిల్స్ అయితే చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి బాగా వెరిఫై చేసుకున్న తర్వాత కింద ఏంటంటే కంటిన్యూ టు ప్రివ్యూ అని ఉంది కదా, దాన్ని ఓకే చేసినట్లయితే మరి ఒకసారి డీటెయిల్స్ అన్నీ కూడా మనకి చూపించడం జరుగుతుంది. కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ అని క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి రిజిస్ట్రేషన్ అయితే పూర్తిగా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది ఎప్పుడు వస్తుందంటే మనకి ప్రతి నెల కూడా 18వ తారీఖుని కానీ 19వ తారీఖుని కానీ ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అన్నది 2 డేస్ వరకు కూడా శ్రీవారి భక్తులకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఈ 2 డేస్ తర్వాత మనకి ఇక్కడైతే 21వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకైతే లక్కీ డిప్కి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది.
అదే మనకి 18వ తారీఖున స్టార్ట్ అయింది అనుకోండి, 20వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకి మీరు ఇచ్చినటువంటి మొబైల్కి SMS అయితే రావడం జరుగుతుంది. ఈ SMSలో మీరు ఏ సేవకి ఎంపిక అయ్యారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. అప్పుడు మీరు సేమ్ మొబైల్ నెంబర్ తోటి సేమ్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీరు అమౌంట్ అయితే మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. మీరు ఏ సేవకి సెలెక్ట్ అవుతే ఆ సేవకు తగ్గటువంటి అమౌంట్ అయితే ఆన్లైన్లో కట్టాలండి. ఉదాహరణకి సుప్రభాత సేవకి 120 రూపాయలు, తోమల సేవకి 220 రూపాయలు, అర్చన సేవకి 220 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన సేవకి 1250 రూపాయలు చొప్పున ఈచ్ పర్సన్ కట్టవలసి ఉంటుందండి. అదే భార్యాభర్తలు ఇద్దరు అనుకోండి, సుప్రభాత సేవ లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే మీకు 120 120 ప్లస్ 240 రూపాయలు ఇద్దరు కలిపి కట్టాలి. కట్టే టైంలోనే మీకు ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా అప్లోడ్ చేయాలండి. మీరు అమౌంట్ కట్టడానికి 21వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి 23వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీకు 2 డేస్ వరకు కూడా శ్రీవారి భక్తులకైతే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఈ లోపు ఎవరైతే అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టారో వీళ్ళు మాత్రమే పూర్తిగా ఈ స్వామివారి యొక్క ఈ సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ ఆర్జిత సేవలోకి పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఏ సేవ మంచిది అనేటువంటి విషయానికి వస్తే మనకి 4 సేవలు కూడా మంచివే అండి. చాలామంది ఎక్కువగా శ్రీవారి భక్తులకి సుప్రభాత సేవ ఒకటే తెలుసు. ఎందుకంటే ఎక్కువ మంది సుప్రభాత సేవ సుప్రభాత సేవ అంటారు కాబట్టి మిగిలినటువంటి సేవల్లో కూడా మనం శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఇంచుమించుగా స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆనంద నిలయం లేదా బంగారు పోకిలి, ఇందులో అక్కడ మనం ఇంచుమించుగా 30 నిమిషాల నుండి 40 నిమిషాల పాటు మన శ్రీవారి యొక్క ఆలయంలో ఉండి శ్రీవారికి జరుగుతున్నటువంటి స్వామివారికి ఈ ఆర్జిత సేవలు చూసిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి అయితే మనల్ని పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ టైంలో మనకి ఎటువంటి తోపులాట కానీ ఏమి ఉంటుందండి. ఇంచుమించుగా స్వామివారిని 30 సెకండ్స్ నుండి 40 సెకండ్స్ వరకు కూడా మన కళ్ళారా చూడడానికి అవకాశం ఉంటుంది. మన జయ విజయాల దగ్గర నుండి స్టార్ట్ చేస్తే మనకైతే ఒక నిమిషం, నిమిషన్నర వరకు కూడా స్వామివారి యొక్క దివ్యమంగళ రూపాన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల కూడా ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యే వరకు కూడా మీరు లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లలు కూడా కొన్ని రకాల సేవలకి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన bhakthi margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన భక్తి మార్గ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.